కొన్ని లక్షలు వచ్చింది.
ఒకటి వచ్చినా రెండు వచ్చినా కానీ ముందు ప్రింట్ ఇచ్చేసి ఇచ్చేయమంటాం.
ఓకే, అవును,
ఇది మన రెవెన్యూ సంస్కరణలో భాగంగా ఇప్పుడు రామారావు గారు చెప్పినట్టు ఐదు వందల జాయింట్ ఎల్పిఎంలు ఉన్నమాట యథార్థమే సార్. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మా సర్పంచ్ గారు మొదలుపెట్టి చేసేసారు.
ఓకే, చూడండి, నేను
వంద తతిమా అన్ని కూడా రెడీ చేస్తున్నారు సార్. వన్ మంత్ లోపు ఆ జాయింట్ ఎల్పిఎంలు కూడా అయిపోతాయి
స్పీడ్గా ఆ బుక్స్ అన్ని రామారావు గారు మీరు దగ్గర ఉండి, రఘు గారు ఉంటారు.
మేం కాదు సార్, మేము చెబుతుంది కూడా సార్, ఇక్కడ ఉన్న ఈఆర్ఓ గారు, మన ప్రెసిడెంట్ గారు, రాము గారు, వీళ్ళంతా చెప్పాలి సార్. నేను చెబితే ఏంటంటే మితపక్షంగా చెప్పినటువంటి సార్, మేము చెప్పాలి సార్.
అట్లా కాదు,
మీరు మీరు చొరవ తీసుకొని మన వాళ్ళు
మీరు పార్టీ కాదు ఇక్కడ, రైతు పక్షంగా ఉండి రఘు గారు ఉంటారు, దగ్గర ఉండి అన్ని చేయండి,
అదే అదే ఇప్పుడు నా ఫోటో మనం బ్యాంకు బాబురావు గారి పుస్తకం మీద పడుతున్నాము, ఆయనకేమో
మంచిదేగా. పోలీసు వాళ్ళకి అది అవును.
అది కాదు, అటువంటి చాలా ఉన్నాయి. ఏంటంటే మీరు చొరవ తీసుకొని అచ్చెన్నాయుడు
మీరు కోండి, మళ్ళీ మద్రాసు పంపిస్తాను మీకు సరి చేసి మద్రాసు.
సార్. ఒక చిన్న మీ ఆధార్ కార్డు తప్ప ఫోన్ నెంబర్ తప్పు, మీ పేరు ఎమ్మటే అప్లికేషన్ చేస్తే థర్టీ డేస్ లోపు మనం రెక్టిఫై చేసుకోవచ్చు.
అవును, చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళాలి బుక్?
ఇప్పుడు అదే మన ఆన్లైన్లో కొట్టగానే మద్రాసు వెళ్ళిపోయి మళ్ళీ మనకు వచ్చేస్తుంది.
మద్రాసు వెళ్ళాలంటున్నారు చెన్నై. ఓకే,
మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజలకి రైతులకు కూడా అభినందన తెలియజేస్తున్నాను.
నేషనల్ హైవే
ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పాసు పుస్తకాలు మారుస్తా మారుతున్నామని చెప్పారు, కానీ మరి ఇక్కడ ఉన్న అది మన కాగితం అయితే ఫోటో అయితే మార్చారు, కానీ మరి అక్కడ ఉన్న రీసర్వేలో ఏ అయితే మరి రికార్డులు వచ్చినాయో ఆ రికార్డులే ఇచ్చారు. ఈ పుస్తకాల్లో కూడా దాదాపు మా పంచాయతీలో ఐదు వందల యాభైకి పైన మన జాయింట్ ఎల్పీ నెంబర్లు ఉన్నాయి. కాబట్టి వెంటనే మరి ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు గారు, మన రాష్ట్ర నాయకులు రాము గారు మరి చొరవ తీసుకొని.
వగేరా ఉన్నా మీరు పుస్తకం తీసుకోండి, తర్వాత దాంట్లో తప్పులు చూసుకొని మాకు అర్జీ ఇస్తే మేము ముప్పై రోజుల లోపు దాన్ని సరిచేసి ముందు మీకు అడంగలు వన్ బి ఇస్తాం. తర్వాత పుస్తకం మద్రాసు నుంచి ప్రింట్ అయ్యి మనకు వస్తుంది. అప్పుడు మీకు ఫోన్ చేసి మరి మీ పుస్తకం మీకు చేరుస్తాం, చేస్తాం.
ఏదైనా ఇబ్బంది లేకుండా చేయండి చాలు.